క్యాన్సర్ వ్యాధి నివారణకు తగు చర్యలు తీసుకోవాలని నారాయణపేట జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ సూచించారు. నారాయణపేట జిల్లాలో క్యాన్సర్ వ్యాధి నివారణకు తగు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ వైద్య అధికారులను ఆదేశించారు. కోస్గి పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో హైదరాబాద్ కు చెందిన బసవ తారకం రెండో American cancer hospital research institute ద్వారా ఉచిత క్యాన్సర్ స్కానింగ్ శిబిరాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ శిబిరంలో క్యాన్సర్ వ్యాధిన పడిన వారికి పరీక్షలు, స్కానింగ్ టెస్టులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Basavatarakam Indo American cancer hospital research institute సిబ్బంది, సామాజిక ఆరోగ్య కేంద్ర వైద్యులు, DMHO doctor Jayachandra Mohan, doctor Anudeep, doctor Mallikarjun, tahsildar Bakka Srinivasulu మరియు స్టాఫ్ నర్సులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
వాస్తవాలు ఏమి మనము వెనకటికి ఇప్పటికి ఆలోచిస్తే మనకు ఒకప్పుడు రోగాలు లేకపోతున్నాం, రైట్? ఉన్నాయా? ఉన్నాయి, కానీ అంత ఎక్కువ అది మన పట్టింపులో కూడా లేకపోతుండే. అంటే మనం పుట్టిన తర్వాత చనిపోయేంత వరకు కూడా అరే ఇది ఒక రోగంతో ఉన్నామని కూడా ఎవరు ఆలోచించకపోతుంది. యా పుట్టినాం చనిపోయినాం అంతే. కానీ ఈరోజు ప్రతిరోజు ప్రతి క్షణం ఆరోగ్యం గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు క్యాన్సర్ స్క్రీనింగ్ ఈ ఇంటీరియర్ ప్లేస్లో పెట్టడానికి కారణం కూడా రోగాలన్నీ ఎక్కువైపోతున్నాయి. అందుకని మనం ఇక్కడ ఇంటీరియర్ ప్లేస్లో పోతే మారుమూల ప్లేస్లో కూడా ఈ క్యాంపులు నిర్వహించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు పెద్దోళ్ళు కాదు, ఏజ్డ్ కాదు, అంటే చిన్నపిల్లలు సైతం మనము రోగాల బారిన పడిపోయినాం. దీనికి మరి ఎంత బర్డన్ ఉంది అని అంటే అట్లా ఇట్లా కాదు. అంటే మనం ఒక్కరం పోయినాం అనుకో మనకు తెలియదు, ఏదో మనకున్నాయి డబ్బులు ఉన్నాయి ఖర్చు పెట్టుకున్నాం, ఆయన కొంచెం అప్పు తెచ్చుకున్నాడు ఖర్చు పెట్టుకున్నాడు. కానీ ఎంతవరకు పోతుందంటే పుస్తలు అమ్ముకోవడము, ఇండ్లు అమ్ముకోవడము, పొలాలు అమ్ముకోవడము, మొత్తం రోడ్డు పైకి వచ్చేస్తున్నారు. మరి ఇంత సివియర్గా ఉన్న వాటి గురించి మనమే ఇప్పుడు మేమంటే ఇక్కడ వచ్చి స్క్రీనింగ్ అవి ఇవి చేస్తాము, ఏదో ముందుగా కొన్ని కనుక్కునే పరిస్థితులు చేసుకుంటాం, ముందుగా ట్రీట్మెంట్ ఇప్పించే పరిస్థితి చేస్తాం. కానీ అవి మరి రాకుండా ఏమైనా మార్గాలు ఉన్నాయంటే ఇన్ని ఉన్నాయి, మనం అవన్నీ మర్చిపోతున్నాం. కానీ ఇది ఒక్కదాన్ని పట్టుకున్నాం. ఎక్కడ ఈడ పరీక్షలు చేసుకొని ఇక ట్రీట్మెంట్ ఇప్పించుకోవాలా, ఇక మందులు ఇచ్చేస్తే ఇక మొత్తం 100% నయమవుతుంది అని అనుకున్నాం. కానీ ఇది ఎంత శాతం అంటే ఒక 10% కంటే ఎక్కువ పనిచేయదు. కానీ మిగతా పనిచేసి 90% పనిచేస్తుంది.
90%లో మరి ఏమున్నాయి అనేది మనం ఆలోచిస్తే మొత్తం ఎందుకు వస్తున్నాయి ఈ రోగాలను? క్యాన్సర్, ఇప్పుడు మనం క్యాన్సర్ గురించి ఆలోచిస్తే ప్రపంచంలో రెండో స్థానం క్యాన్సర్ మరణాలు ఉన్నాయి. అంటే మరణాల సంఖ్య ఎంత తీసుకుంటే క్యాన్సర్ రెండో స్థానంలో ఉంది. అంత పెద్దది. మన దేశంలో కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మన నారాయణపేటలో 100కు పైగా కేసులు నమోదవుతాయి క్యాన్సర్. మరి ఒకప్పుడు ఏం లేకపోతుండే, బీపీ లేకపోతే, షుగర్ లేకపోతుండే, ఈ లావు కావడం లేకపోతుండే, ఇన్ఫర్టిలిటీ లేకపోతుండే, ఇవన్నీ లేకపోతుండే, క్యాన్సర్స్ కూడా లేకపోతుండే. మళ్ళీ పిల్లలు కూడా ఒక తల్లికి మనం 10 మంది 20 మంది పిల్లలు మనకు అవుతుండే. మనం అటువంటి తిండి తింటుంటే ఒక్కరోజు కూడా హాస్పిటల్ పోకపోతుండే. అంటే హాస్పిటల్ రావడం తప్పని చెప్పట్లేదు, కానీ ఎందుకు అటువంటి పరిస్థితి నుంచి ఇటువంటి పరిస్థితులు వచ్చినాం అనేది మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇప్పుడు మనం ఏదో వచ్చినాం ట్రీట్మెంట్ తీసుకున్నామని కాదు, మన పిల్లలు మన్మళ్ళు ఇంకా ఘోరాతి ఘోరమైన పరిస్థితిలోకి రావాల్సిన స్టేజ్ వస్తుంది. అప్పుడు ఇప్పుడే కలెక్టర్ మేడం వస్తుంటే, సార్ ఇక్కడ మా హాస్పిటల్లో మొన్న 2 గంటలకు వస్తే ఎవరు లేరు సార్, ఎవరు చూడలేదు. వాళ్ళు అంటే డాక్టర్లు కూడా మనుషులే కదా, మొత్తం 24 గంటలు చూసి చూసి ఏం కావాలా, వాళ్ళకు కూడా రోగాలే వస్తున్నాయి. మరి ఎంతసేపు చూసినా ఒక క్షణం ఇట్లా టాయిలెట్కి పోయినా ఆ క్షణం లేరు అని చెప్పి కూడా మనము నింద వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంత ఫెసిలిటీస్ చేస్తూ, ఇన్ని క్యాంపులు చేస్తూ, ఇన్ని సర్వీసెస్ చేస్తూ కూడా ఇన్ని నిందలు మోయాల్సి వస్తుంది. మరి ఇన్ని నిందలు మోస్తున్నామంటే మనం మన సైడ్ కారణాలు ఎన్ని చేసుకోవాలనేది మనం తెలుసుకోవాలి. అందరం పోయి ఒకరి పైన పడితే ఏమవుతుంది? ఒక్కరంటే చూడగలుగుతాం, ఇద్దరంటే చూడగలుగుతాం, 50 మందిని అంటే చూస్తాం, 100 మంది అంటే ఊపిరాడక చచ్చిపోవడమేగా. వేరే వాళ్ళని నయం చేయడమేమో కానీ ఉత్తగా మనమైతే చచ్చిపోవడం వరకు వస్తుంది. అంత ప్రతి ఒక్కళ్ళు ఓవర్ బర్డన్నస్గా ఉన్నారు. మరి ఇవన్నీ రోగాల కారణాలు ఏంటి అనేది మీరేమైనా తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అన్నీ మనకు తెలిసినాయి, కానీ నేను ఒకసారి చెప్తా. మొత్తం లైఫ్ స్టైల్, మొత్తం మనం తినే ఫుడ్ అంతా మనకు రాంగ్ ఫుడ్స్ పోతున్నాయి. రాంగ్ ఫుడ్ ఎట్లా? మనం ఇక్కడ వరకు వచ్చినాం, క్యాంప్ ఉంది, కొంచెం లేట్ అయితే మనం ఏం చేస్తాం? పోయి పక్కకు అరే ఛాయ్ ఉంటే వాడు ఇక్కడికే వస్తాడు, ఛాయ్ తీసుకొని ప్లాస్టిక్ సంచిలో ఇస్తాడు మనకి మంచిగా. ఆ ప్లాస్టిక్ సంచిలో ఇస్తే ఏమవుతుంది మనకి? ఛాయ్ కంటే ఎక్కువ ప్లాస్టికే పోతుంది. దాని నుంచి మరి రోగాలు రావా?
అది కూడా మనం తెలుసుకోలేకపోతున్నాం. మరి ప్లాస్టిక్ సంచులు వేడి చేసి, ప్లాస్టికే మంచిది కాదని తెలుసుకున్నప్పుడు వేడి చేసి మొత్తం కరగబెట్టుకొని ప్లాస్టిక్ కరగబెట్టుకొని తాగితే ఏమవుతుంది? 100% రోగాలు వస్తాయా లేదా? అట్లా ప్రతి ఒక్కటి మనం అక్కడి నుంచి వచ్చినాము ఇంటి దగ్గర ఈడ 2 గంటలు కూడా ఉపవాసం ఉండడానికి కాదు. మళ్ళీ చక్కగా హోటల్కి పోయి మళ్ళీ ఏదో తింటాం. మనమే ఒక్కొక్కసారి సరిగ్గా చేసుకోం. ఇప్పుడు హోటల్లో ఇంకెట్లా పరిస్థితుల్లో చేస్తారు వాళ్ళు? ఏ ఆయిల్ పడితే ఆ ఆయిల్ వేయడం, ఏది కనిపించిందంతా వేసేసి చేస్తారు. వాళ్ళు ఏమి మన ఆరోగ్యం గురించి బాగు గురించి అయితే చేయరు కదా, చేస్తారా? వాళ్ళు చేసేదైతే పైసల గురించి. ఇట్లా ఒక్కటి కాదు, మళ్ళీ ఇంకా చిన్నపిల్లలు ఆ చాక్లెట్లు, బిస్కెట్లు, ఏవి పడితే అవి తినేయడము, వాటి నుంచి చిన్న ఉన్నప్పటి నుంచే షుగర్ తినడము, బ్రెడ్, బర్గర్లు, ఇంకా హైదరాబాద్ పోతే చికెన్లు, మటన్లు, ఇట్లా ఇష్టం వచ్చిన రకాలుగా మన మార్కెట్లో అన్నీ దొరుకుతూ ఉన్నాయి. మనం ఒక్క సెకండ్ ఇట్లా పక్కకు చూసినామంటే ఇవన్నీ కనిపిస్తాయి మనకి. అవన్నీ మనల్ని రమ్మని పిలుస్తూ ఉంటాయి, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో అని. ఒకటికి ఒకటి ఫ్రీ, ఇంకోటి ఫ్రీ అని చెప్పి మనకి అంటగడుతూనే ఉంటారు. కానీ మనం అవన్నీ తెలుసుకోలేకపోతాం. నిజంగా చాయ్ కూడా ఏమైనా మంచిదా అని అంటే అది కూడా మంచిది కాదు. మజ్జిగ మనం తీసుకోవచ్చు, ఇంట్లో కొంచెం పాలు ఉంటే కొంచెం మజ్జిగ అలాగా చేసుకొని తాగవచ్చు. కానీ ఆ చాయ్లో ఏముంటుంది, కొంచెం షుగర్, ఏ మిల్క్ అనేది దేవునికే తెలుసు. అది మనం అన్నీ ఆలోచించాలి. మరి కప్పు అంటే మళ్ళీ అది ప్లాస్టిక్ కప్పే, ఆ పేపర్ కప్ అని ఈ మధ్య వచ్చింది, దాన్ని కూడా అంత ప్లాస్టిక్ కోటింగే ఉంటుంది, దాని నుంచి కూడా రోగాలే వస్తాయి. ఇట్లా మరి చాయ్ అంటే సరే ఏదో ఇంట్లో తాగినాం అన్నాడు, బయట అయితే కూడా గంట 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 తాగడమే అవుతుంది. మరి ఇంకా పాత పద్ధతుల్లో మనం అంబలి లాంటివి తాగుతుంటే అవి మనం తాగుతున్నామా? మనం ఇప్పుడు అందరం బంద్ చేస్తున్నాం. చట్నీలు తింటున్నామా? ఊర చట్నీలు అవి పెడుతుంటే అవి మనం వండకుండా చేసుకుంటుంటే దాంట్లో అన్ని పోషకాలన్నీ ఇంతగానం ఉంటుండే. మనం అమ్మమ్మలు, తాత, ముసలాళ్ళు మంచిగా పెట్టి ఇస్తుండే మనకి, ఒక సంవత్సరం వరకు తింటుంటుంది. అయినా కూడా ఇప్పుడు ఆ చట్నీలు బంద్ చేసినాము, మళ్ళీ ఇటువంటి అంబలి లాంటి పదార్థాలన్నీ మర్చిపోయినాం. ఇంకా మొగళ్ళు అయితే మొగళ్ళు కాదు, ఇప్పుడు ఆడోళ్ళు సైతం బీడీలు, సిగరెట్లు, మందు కూడా తాగుతారు. వాళ్ళు కూడా మెల్లగా అలవాటు చేసుకున్నారు. ఓ మేమేమి మొగళ్ళ కంటే తక్కువ కావాలా, వాడు తాగుతున్నాడు మేము తాగుతామని. మరి వీటి నుంచి అన్నీ మరి రోగాలు రాకుండా కాపాడగలుగుతున్నామా మనం మనల్ని? మరి మనం కాపాడుకోకుండా పోయి ఒక డాక్టర్ పైన పడితే ఆయన ఏం చేస్తాడు? మరి ఎంతమందిని న్యాయం చేస్తాడు? అట్లా అందుకని మనం విపరీతమైన ఖర్చులతో మన వ్యవస్థ అంతా పెరిగిపోతూ ఉంది ఆరోగ్య దీని గురించి. మనకు ఇంకా తెలియదు కానీ ఇంకా చాలా చాలా పద్ధతులు కూడా ఉన్నాయి. మనం ఇంకా ఒకసారి ఫాస్టింగ్ ఉపవాసం చేస్తుంటే, ఇప్పుడు ఎవరైనా ఉపవాసం చేస్తున్నారా? మీరు చేయరు. మాకు కొన్ని తెలుసు కాబట్టి మేము చేస్తూ ఉన్నాం. వారానికి ఒక రోజు ఏదో ఊరికే దేవుడు ఉన్నాడో లేదో తెలియని ఉపవాసం చేస్తే మంచిదని తెలుసుకొని అవన్నీ చేస్తూ ఉన్నాం. నిజంగా మనం కూడా ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన పాత వాళ్ళు ఇవన్నీ మంచిదని చెప్పి మనకు అంటగట్టి పోయింది. ఇప్పుడు పాత వాళ్ళు పోయినరు, ఆ పద్ధతులు కూడా పోయినాయి. నిజంగా చెప్తున్నా, వారానికి ఒక్కరోజు ఉపవాసం ఉంటే చూడండి, నిజంగా హెల్త్ మీరు జీవితంలో డాక్టర్ దగ్గర పోయే అవసరం కూడా పడదు. డాక్టర్ దగ్గర పోతే ఎప్పుడో ఒకసారి అర్జెంట్ పరిస్థితిలో పోవాలి, కానీ రోజు దినం డాక్టర్ని చూడకుండా బతికే వాళ్ళు కూడా కొంతమందిగా లేరు అనిపిస్తుంది. ఇది కొంతమంది వస్తారు, రోజు కనిపిస్తారు, ఏ రోజు వస్తే ఆ రోజు కూడా కనిపిస్తారు. అంత విపరీతంగా ప్రేమ పెంచుకున్నారు హాస్పిటల్లో. కావాలా కంపల్సరీ, కానీ ఎప్పుడో అవసరం ఉన్నా కొన్ని పద్ధతుల్లో వచ్చి మళ్ళీ మర్చిపోవాలి. కానీ అదేంటి ఏదేదో అమృతం ఇస్తున్నట్టు మొత్తం హాస్పిటల్ సైడ్ పోవడం అమృతం అయితే కాదు కదా. అది నయం చేసుకోవాలి, దెబ్బ తాకితే మందు తీసుకోవాలి, వెళ్ళిపోవాలి. అదేదో అమృతమైనట్టు మొత్తం రోజు హాస్పిటల్లో ఉంటే రోగం నయం కావచ్చు, దాని నుంచి ఇంకో 10 రోగాలు కూడా వస్తాయి. ఇటువంటివన్నీ తెలుసుకోవాలి మనం. నేను 1, 2, 3, 4 అట్లా కొన్ని పద్ధతులు చెప్పినా, కానీ మీరు మంచిగా ఆలోచించి మనం ఏమేమి చేస్తున్నాము ఇవన్నీ ఆలోచిస్తే చాలా మటుకు మనం రోగాలను తగ్గించుకోవచ్చు. దానిలో ఏదైనా ఉండని, బీపీ అన్నా ఉండని, షుగర్ అన్నా ఉండని, క్యాన్సర్ అన్నా ఉండని, ఏదైనా కూడా తగ్గించుకోవచ్చు. ఈ పద్ధతిని మీరు మంచిగా కొంచెం అలవాటు చేసుకొని వేరే వాళ్ళకి కూడా చాలా చెప్పుకోవచ్చు. ఇంకా మనం ఈ ఆరోగ్యం గురించే ఆలోచిస్తున్నాం. ఇంకా బయట పరిస్థితులు పిల్లల్ని చూస్తే ఇక మనకి ఎవరికి కూడా నిద్ర రాదు. మనం ఈ మందులు, కెమికల్స్ పండిస్తున్న పంటలు ఇవన్నీ చూస్తే ప్రతి 20 మంది గర్భిణీ స్త్రీలకి ఒక బుద్ధి మాంద్యం గల పిల్లలు వస్తున్నారు. మనమేమో పిల్లల్ని మంచి దేశదారులు చేద్దామని చెప్పి పిల్లల్ని అంటున్నామా, మరి వాళ్ళలో బుద్ధి లేని పిల్లలు కూడా పుడుతున్నారు. ఎందుకనంటే మనం చేసే పాపాలకు అవి మందులు కానీ, లేకపోతే కెమికల్స్ వాడిన ఫుడ్స్ కానీ, బయట తింటున్న పదార్థాలు కానీ, ఇవన్నీ నుంచి ఇట్లా కూడా అవుతున్నాయి. మరి రేపొద్దున మళ్ళీ దేశం ఏమవుతుంది అని అంటే అందరు వాళ్ళే ఉంటారు. ఇక దేశధారకులు కాదు, మరి వాళ్ళని చూడటానికి ఇంకో 10 మంది కావాలి. ఇప్పుడు వాళ్ళంతా వాళ్ళు జీవితం సాగిస్తున్నారు. కానీ మనం ఇక 10 మంది కాదు, 20 మంది పెట్టి ఒక పిల్లాన్ని పెంచాల్సిన పరిస్థితి వస్తుంది. మనకేదో ఒక్క రోగం ఉంటే ఆ చెలో ఏదో మందులు తీసుకుందామని అనుకుంటే పర్లేదు, కానీ ఆ బుద్ధి మాంద్యంతో ఎవరు ఏగలుగుతారు? చూస్తున్నారా ఊర్లలో ఇట్లా పిల్లలు కనిపిస్తున్నారు ఈ మధ్య. ఇవన్నీ మరి ఎవరు ఆలోచిస్తారు? మనమందరం కూడా ఆలోచిస్తేనే వీటికి ఏమన్నా మార్గం దొరుకుతుంది. సరేనా?
ఒకవేళ మీకు ఇంకేమైనా చిన్న చిన్న ఉపాయాలు కానీ డౌట్లు ఏమైనా ఉంటే నేను వాటికి ఆన్సర్ ఇస్తా. కొంతసేపు ఉండి వెళ్తా. మంచిగా అనిపిస్తుందా? ఇది పద్ధతులు ఏమైనా కొత్తగా అనిపిస్తున్నాయా? మరి పాటిస్తే ఏమైనా ఇబ్బందా? నేను ఇవన్నీ పాటిస్తున్నాను కాబట్టి మాట్లాడుతున్నా. సరే, మీకేమన్నా ఇబ్బంది ఉంది, దీనికి ఏమైనా చేయాలని ఏమన్నా అడగాలనుకుంటే చెప్పండి, వాటికి చెప్తాను. మీకు డౌట్స్ అన్నీ లేవని అంటే మీరు అందరు ఆరోగ్యంగా ఉన్నారని అనిపిస్తుంది. సరేనా? సంతోషం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.